ప్రతి ఒక్కరిని జీవలో చేసినాడు వార్డు మెంబర్ మొదలుకొని చైర్మన్ మొదలుకొని జిల్లా పరిషత్ మొదలుకొని ఏకీవ్ చేసుకున్నాడు ఏంటంటే అతను మాట్లాడేది ప్రజాస్వామ్య పాలన జగన్ రెడ్డి అందులో భాగమే ఈ యొక్క ఎలక్షన్లు అనుకూలంగా జరుగుతుంది జరగకుండానే ఆ విధంగా కొమ్మినేని శ్రీనివాసు ఆ కృష్ణంరాజు అనే వెళ్ళగర మీరు చెప్పండి సజ్జల రామకృష్ణారెడ్డి విజయమ్మ విజయమ్మను వెళివేశారు షర్మినాన్ని వెళ్ళేశారు షర్మిలమ్మ అడిగింది భారత ఎందుకు క్షమాపణ చెప్పదని అందరికీ క్షమాపణ చెప్తే వాళ్ళే పురమాయిచ్చినారు వాళ్ళకు క్షమాపణ చెప్తారు పురమాయిచ్చినది వాళ్ళే అపూర్వ జంట అర్జున్ సినిమాలో ఒక జంట ఉంది వాళ్ళు భార్యాభర్త ఇద్దరు కలిసి దేశాన్ని నాశనం చేస్తూ అంటారు ఇక్కడ ఇద్దరు కలిసి భారతి జగన్ రెడ్డి ఏర్పాటు ద్వంద్వ దయ్యం దయ్యాల మాదిరి పట్టినారు ఈ రాష్ట్రానికి ఇద్దరు ఇద్దరు పట్టి పిలిచే భూతాలు బీజేపీ వెనకేసుకొచ్చుందన్న దానికి వెనకేసుకొచ్చుకోలేదానికి వా రాజకీయని ఈడీ పోయి ఎంక్వైరీ చేసింది లోపల సినిమా స్టార్ట్ అయింది వీళ్ళు స్టార్ట్ అయింది ఫైనల్ అరెస్ట్ గ్యారంటీ నేమన్నా చెప్పినా ఇప్పుడు ఈడీ కేసులు గ్యారెంటీ అరెస్ట్ కాపోతున్నాడు కేజ్రీవాల్ కంటే ఇంత దొంగ కేజ్రీవాల్ ఇంతైతే ఇంత చేసినాడు దొంగతనం అన్ని దానిలో గాలి జనార్దన్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యి పదవి కాలం పోయింది కూడా ఆ దాంట్లో గాలి జనార్దన్ రెడ్డి చేసినది ఇంత ఈయన చేసినది ఇంత రాజే ఆమె ఒక ఆయన శ్రీలక్ష్మి ఆమె బెయిల్ పిటిషన్ కూడా రద్దయింది సుప్రీంకోర్టు కారణంగా దాంట్లో కూడా ఈమె దాంట్లో కూడా ఈయనే వీళ్ళు నాలుగు వందల కేజీ బంగారు కొనేది అక్కడ బంగారు తండ్రి భారతి నాలుగు వందల కేజీలు మాత్రమే ఈ లెక్క కాబట్టి ఇలా గురించి ఒక బుక్ రాయొచ్చు మహాభారతం కంటే వీళ్ళు గొప్పవాళ్ళు ఇంత బుక్ మహాభారతం ఎంతైతే ఇలా బుక్ ఇస్తుంది ఏమన్నా ఎవరు చూడండి ముందు ఆ తాయనకు ఉంటే కదా తీసేది అయిపోయినాడు సినిమా పార్టీ డైరసార్ కాబోతున్నాది వేరు పురుగు పట్టింది వైఎస్ఆర్ పార్టీకి వేరు పురుగు పట్టింది వాళ్ళ అంగముని తోకలు తోడాలని అన్ని డెడ్గుడు మంది తవ్వుకొని ఉన్నాయి అన్ని పోయేటి రేపు లోకల్ బాడీలో తెలుస్తుంది వాళ్ళ పరిస్థితి రాబోయే ఎనిమిది నెలల్లో లోకల్ బాడీ లోకల్ బాడీ సినిమా హండ్రెడ్ బై హండ్రెడ్ మా యొక్క పరిపాలన మరింత సుముఖంగా ఉంటుంది మోడీ గారి పరిపాలన అనుకుంటాది మోడీ ఆధ్వర్యంలో ఇక్కడ కూటమి ప్రభుత్వంలో అన్నీ అనుకూలంగా జరుగుతాయి ఎలక్షన్ సజావ జరుగుతుంది పార్టీ అంతరించి పోతుంది పోతాడు అందరికీ ఉంది దరిద్రమంతైట్